వీళ్ళ షిర్కు చేస్తున్నారు. మనకు క్లియర్గా తెలుసు, మన బంధువుల్లోనే ఉన్నారు. వాళ్ళకి మనం చెప్పడానికి మొహమాటాలు అడ్డొచ్చేస్తాయి. బయట వాళ్ళకైతే మొత్తం రచ్చ చేసేసి, రభస చేసేసి, కాలర్లు ఎగరేసేసి, అసలు ఏమనుకుంటున్నారా మసీద్కి మీరు ఎందుకు వస్తున్నారా అని చెప్పి అక్కడ బాగా చెప్తాం మనం. ఇక్కడైతే మన ఫ్యామిలీయే కదా, మొహమాటాలు అడ్డొచ్చేస్తాయి. అబూ జహల్ ఎవరు? ప్రవక్త గారి బంధువు కాదా? అబూ లహబ్ ఎవరండి? ప్రవక్త వారి స్వయాన సొంత పెద్దనాన్న కాదా? అబూ తాలిబ్ ఎవరండి? ఎక్కడ దాకా మాట్లాడుకుంటున్నాం మనం. అబూ తాలిబ్ ఎవరు? ప్రవక్త గారికి సహాయ సహకారాలు అందించిన సొంత బాబాయే కదా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కలిమా చదవండి బాబాయ్, కనీసం చెవులో చెప్పండి, కనీసం మీకు తీర్పు దినం రోజున నేను అల్లాతో సిఫారసు చేస్తాను అని చెప్పేసి ప్రవక్త వారు అబూ తాలిబ్కు చెబుతూ ఉంటే ఖురాన్లో ఆయత్ వచ్చేస్తుంది, ఇన్నక లా తహదీ మన్ అహ్బబ్త వలాకిన్న అల్లాహ్ యహది మన్ యషా. ఏ అల్లాహ్ కే నబీ, మీరు ఎవరికి తలుచుకుంటారో వాళ్ళకి రుజుమార్గం ఇవ్వలేరు, నేను ఎవరికి తలుచుకుంటానో వాళ్ళకి రుజుమార్గం ఇస్తానని చెప్పి. బంధుత్వాలు, ప్రేమలు, సంబంధాలు ఎక్కడి వరకు అంటే, ఎక్కడి వరకు అయితే షరియత్కి విరుద్ధమైన పనులు జరగవో అక్కడి వరకు మన బంధుత్వాలు చాలా బాగుండాలి, వాళ్ళతో ప్రేమ ఆప్యాయతలతో ఉండాలి. మన రివర్స్ అయిపోయింది. ఎలాగనుకుంటున్నారు? మనల్ని పర్సనల్ గా ఏదైనా చిన్న మాట అంటే పగ సాధించేస్తాం మనం, పగ సాధించేస్తాం మనం. ఆడు మళ్ళీ నా మాట అంటాడా, మా వదిన ఆ మాట అంటదా, మా అక్క ఆ మాట అంటదా, మా తోడికోళ్ళ ఆ మాట అంటదా, మా ఆడపడుచు ఆ మాట అంటదా, మా అత్తగారు ఆ మాట అంటదా, మా కోళ్ళ ఆ మాట అంటదా? పర్సనల్ గా ఏమన్నా అంటే చాలా ఫీల్ అయిపోతారు వీళ్ళు. కానీ చండాలమైన పనులు, షిర్క్ యొక్క పనులు డైరెక్ట్ గా పబ్లిక్ గా చేస్తూ ఉన్న ఒక్క మాట కూడా మాట్లాడడం మనం ధైర్యం చేసి, వదిన నువ్వు ఆ తప్పుడు పనులు చేయకూడదు, అక్క నువ్వు ఆ తప్పుడు పనులు చేయకూడదు, చెల్లి నువ్వు ఆ తప్పుడు పనులు చేయకూడదు, ఆడపడుచు నువ్వు ఆ తప్పుడు పనులు చేయకూడదు, అత్తగారు మీరు అలా వెళ్ళకూడదు, కోళ్ళ నువ్వు ఆ తప్పుడు పనులు చేయకూడదు చెప్పరు. ఇక్కడ మొహమాటాలు అడ్డు వచ్చేస్తాయి. కానీ వీళ్ళకి మనసులో కొంచెం ఏదైనా పర్సనల్ గా అంటే మాత్రం సీరియస్ గా తీసేసుకుంటారు, పగ సాధించేస్తారు. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం క్లియర్ గా చెప్పారు. దాని సారాంశం ఏమిటి? బంధుత్వం కలుపుకోవడం అల్లా సంతోషం కోసమే, బంధుత్వం తెంచుకోవడం కూడా అల్లా సంతోషం కోసమే. ఎందుకు మాట్లాడట్లేదండి? ఎందుకు వాళ్ళతో బంధుత్వాలు తెంపుకుంటున్నారు? మేము కావాలని తెంపుకుంటలేదు భయ్, వాళ్ళు పర్సనల్ గా మమ్మల్ని ఏదో అన్నారని తెంపుకుంటలేదు భయ్. వాళ్ళు చేసే పనులు ఎలా ఉన్నాయంటే, ఎంత చండాలమైన పనులు ఉన్నాయంటే, జుమ్మా రోజేమో మసీదుకి వస్తున్నారు, మిగతా రోజులేమో ఎక్కడెక్కడికో వెళ్తున్నారు. పోతే అందరూ డైరెక్ట్ పోయారు, గొడవ వదిలిపోద్ది. తప్పేం లేదు భయ్, తప్పే ఉంది చెప్పండి. లా ఇక్రాహ ఫిద్దీని ఖద్ తబయ్యన్న రుష్దు మినల్ గై. ధర్మం విషయంలో ఎవరి మీద ఎలాంటి బలాత్కారం, బలవంతం లేదు. సత్యం అసత్యం వేరుగా ఉంది.
హక్కు నా హక్కు వేరుగా ఉంది. మీకు అది బాగా ఇష్టమా? వెళ్ళిపో, గొడవ వెళ్ళిపోద్ది. ఎందుకు ఈ డబల్ గేమ్లు? ఎందుకు మమ్మల్ని వేరే వాళ్ళ దగ్గర పనికి మాలిన వాళ్ళకి చూపించడానికా? ఇక్కడ అదే కదా అవుతుంది. ఆ సాయిబులు ఉన్నారండి, చాలా మంచోళ్ళండి, మసీదుకి కూడా వెళ్తారు, మా దగ్గరికి కూడా వస్తారండి. ఈ సాయిబులు ఉన్నారండి, చాలా చండాలమైన వాళ్ళు అండి వీళ్ళు, ఎప్పుడు కూడా అల్లా అంటారండి, మసీద్ అంటారండి, ఇంకెక్కడికి పిలిచినా రారండి. అంటే మీరేదో పత్తిత్తులాగా, మేము పనికి మళ్ళోళ్ళలాగా, మీరు అదే కదా చేస్తుంది ఇక్కడ. సోదరులారా, పెద్దలారా, ఇస్లాం యొక్క ధర్మాన్ని మొట్టమొదటిగా ఎక్కడ స్థాపించాలి అంటే ఇంట్లో స్థాపించాలి.